Jangareddygudem మండలం తిరుమలాపురం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ భోగరాజ సీతారామ 140వ సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. కళ్యాణం తిలకించడానికి మండూరు ఆశ్రమం శ్రీ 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 కృష్ణ చరణానంద స్వామి పాల్గొన్నారు. కళ్యాణంలో కనుపర్తి శ్రీనివాస్, కనకదుర్గ దంపతులు కళ్యాణం జరిపించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కనుపర్తి వేణుమాధవ్, పద్మజ దంపతులు, ఎంఎస్ఆర్ దంపతులు, తిప్పబట్ల రామకృష్ణ, కొప్పాక శ్రీనివాస్, విహెచ్పి రాము, సర్పంచ్ కనుపర్తి శ్రీనివాస్, కల్కలూరి వెంకటపతిరాజు, కనుపర్తి లక్ష్మీ నరసింహ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
సాధ్యార్థం దేవా శోభనార్థం.
ఆంజనేయ స్వామి వారి పూర్వీకుల్ని, సీతమ్మ వారిని, రాముల వారిని కలిపింది ఆంజనేయ స్వామి. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
గోవింద గోవింద.
శ్రీ అంటే లక్ష్మి, శ్రీ అంటే అమ్మవారు. ఎప్పుడైతే రామచంద్రునికి వివాహం జరుగుతుందో అప్పుడు శ్రీరాముడు. మీరు కూడా వివాహాల్లో శుభలేఖలు ఏం కొడతారు? శ్రీమతి శ్రీ పాండురంగారావు గారు అంటారు. ముందు అమ్మవారు ఉన్నారా లేదా? అదే పదిగా శ్రీరామ. మరి రామచంద్రుడు అయోధ్యలో ఉండేటప్పుడు ఇంకా కూడా దండకారణ్యానికి అరణ్యవాసానికి ప్రయాణం చేయకముందు కొన్ని లక్షల మంది సాధువులంతా కూడా తపస్సు చేయడానికి ఉంటే ఆ సమయంలో రాక్షసులు బాధ పెడుతున్నారు. తపస్సు గాని, హోమములు గాని, క్రతువులు గాని ఏమీ జరగకుండా ఇబ్బంది పెడుతుంటే ఆ సమయం ఆసన్నమైన వెంటనే రామచంద్రుడు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు ఋషులంతా పట్టపగలు కూడా అంత ఎండ తీవ్రత ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతమంతా కూడా పండు వెన్నెల ఏ విధంగా ఉంటుందో పౌర్ణమి నాడు అంత చల్లదనంగా ఉంది. ఏమిటి అసలు విశేషం ఏమిటి అంటే రామచంద్రుడు చేస్తే ఆ ప్రాంతం అంతా కూడా అంత ఉల్లాసంగా, అంత ఉత్సాహంగా, అంత చల్లదనంగా ఉంటుందని చెప్పి ఋషులందరూ కూడా శ్రీరాముణ్ణి శ్రీరామచంద్రుడు అన్నారు. చూసారా, రామచంద్రుడు ఎక్కడ ఉంటే అటువంటి దివ్యమైనటువంటి రామచంద్రుని తాలూకా కళ్యాణం ఈరోజు. ఏమిటి ఆధ్యాత్మ రామాయణములో రామచంద్రుడు కేవలము పరమాత్మ, ఆ పరబ్రహ్మమే గాని మానవుడు కాదు అన్నారు. ఆధ్యాత్మ రామాయణం రాసింది కూడా వ్యాస మహర్షి. శ్రీమద్ వాల్మీకి రామాయణం అనేది ఆది కావ్యం. వాల్మీకి గారు ఏమన్నారంటే, ఒక వ్యక్తిని భగవత్ స్వరూపంగా పోల్చుకుంటే మానవులు ఇటువంటి లక్షణాలన్నీ భగవంతుడికే ఉంటాయి, మానవులైన వారు మనం ఇవన్నీ చెయ్యలేము అన్నటువంటి భావంలో ఉంటారని వాల్మీకి మహర్షి రామచంద్రుని ఒక ఉత్తమమైనటువంటి గుణాలు కలిగిన ఒక మానవుడిగానే వర్ణించారు.